Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే వింటర్ సీజన్స్లలో పిల్లలకు పెద్దలకు కోల్డ్ అనేది కామన్గా అవుతూ ఉంటుంది. మరి పిల్లలకు జలుబు అయినప్పుడు నార్మల్గా అందరూ చేసే పని ఏంటంటే విక్స్ కానివ్వండి, లేదంటే జెండు బామ్ కానివ్వండి, ఇలాంటివి రాస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలు ఏంటంటే ఇచింగ్ టైప్లో వస్తుంది అని చెప్పేసి రాయించుకోరు, చాలా విసిగిస్తుంటారు. సో నైట్ టైమ్స్లలో వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి మరి ఏదైతే ఈజీగా ఉంటుందో నేను అది చూపించబోతున్నానండి. Very easy. ఇదేంటంటే మీకు ఇక్కడ కనిపించబోయేది కోకోనట్ ఆయిల్ అండి. ఇది 100 ml నేను 100 గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. సో ఇది ఈ విటమిన్ క్యాప్సిల్స్ అనుకుంటున్నారు కదా, కానీ ఇది ఈ విటమిన్ క్యాప్సిల్స్ కాదండి, ఈజీ బ్రీత్ క్యాప్సిల్స్ అండి ఇవి. మనము స్టీమింగ్ తీసుకునేటప్పుడు ఈజీ బ్రీత్ క్యాప్సిల్స్ వేసి స్టీమింగ్ తీసుకుంటాం కదా, అంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈజీ బ్రీత్ అనేది రెగ్యులర్గా వాడుతూ ఉంటారు కదా, అవి తీసుకున్నాను. ఇవేంటంటే 2 షీట్స్ 20 క్యాప్సిల్స్ అండి ఇవి. సో వీటిని ఏం చేయాలి అంటే ఫ్రెండ్స్, ఇది చూడండి మీరు, నేను ఒకటేమో నార్మల్ మెడికల్ షాప్లో తీసుకున్నాను, ఒకటి వచ్చేసి జనరిక్ మెడికల్ షాప్లో తీసుకున్నాను. జనరిక్ మెడికల్ షాప్లో ఏంటంటే మనకు సేమ్ షీట్ అనేది ఈజీ బ్రీత్ వేరే కంపెనీ ఇస్తారు. సో ప్రైజెస్ వచ్చేసి ఎలా ఉంటాయి అంటే మీకు జస్ట్ చూపించబోతున్నాను నేను. ఇది మనకు వచ్చేసి 74 రూపీస్ ఒకటి పడిందండి. అండ్ ఒకటి వచ్చేసి నాకు 64 రూపీస్ అలా చేంజ్ ఒకటి పడింది. చూసారు కదా, ఇక్కడ మనకు 64 రూపీస్ ఒకటి పడింది, ఒకటి 74 రూపీస్ పడింది. సో మనకు ఈ 64 రూపీస్ ఉన్నది నేను జనరిక్ మెడికల్ షాప్లో తీసుకున్నాను. బట్ మనకు వచ్చే ప్రైస్ ఏంటంటే 30 రూపీస్కే వస్తుందండి ఒక షీట్. మీరు అక్కడ తీసుకుంటే సేమ్ క్యాప్సిల్స్ మనకు 30 రూపీస్లో వస్తాయి. ఈ 2 తీసుకుంటే మీకు 60 రూపీస్లో అయిపోతుంది. వీటిని చాలా రోజుల వరకు అంటే మనకు వింటర్ సీజన్ అయిపోయే వరకు దీన్ని యూస్ చేసుకోవచ్చండి. మరి ఎలా అంటే చాలా సింపుల్. వీటినన్నింటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇలా తీసుకున్న వాటిని 20 క్యాప్సిల్స్ ఉన్నాయి కదా, ఈ 20 క్యాప్సిల్స్కి జనరల్గా 10 క్యాప్సిల్స్ ఒక షీట్ తీసుకుంటే కనుక 50 గ్రామ్స్ కోకోనట్ ఆయిల్. మీరు కోకోనట్ ఆయిల్ ప్లేస్లో ఆవాల నూనె అంటే మస్టర్డ్ ఆయిల్ కూడా కలుపుకోవచ్చు. సో అంతేకాకుండా మనకు కోకోనట్ ఆయిల్ ఏంటంటే ఈజీగా ఉంటుంది, మనకు మూమెంట్ వాళ్ళకు ఛాతికి వెన్నుకి అలా రాయడానికి ఈజీగా ఉంటుంది. బట్ కోకోనట్ ఆయిల్తోని కూడా మనకు మాయిశ్చరైజర్ లాగా కూడా పనిచేస్తుంది కాబట్టి నేను కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. సో ఒక్క షీట్కి 50 గ్రామ్స్ ఆయిల్, 2 షీట్స్ తీసుకున్నాను కాబట్టి 100 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను నేను. సో వీటిని ఇప్పుడు కట్ చేసుకొని ఇందులో మిక్స్ చేయాలండి. ఇలా కంప్లీట్గా ఆయిల్ అంతా తీసి మనం ఈ ఆయిల్లో కలిపేసుకోవాలండి, కోకోనట్ ఆయిల్లో. మరి ఇప్పుడు వీటిని ఏం చేస్తారంటే వీటిని పడేయకుండా, ఇవి 20 క్యాప్సిల్స్ ఉన్నాయి కదా, వీటిని పిల్లలకు స్నానం పోసే టైంలో, మీరు వేడి నీళ్ళతో స్నానం చేసించే టైంలో ఒక మగ్గులో హాట్ వాటర్ అనేది తీసుకోండి. తీసుకొని అవే వేడి నీళ్ళు కొద్దిగా తీసుకొని ఈ క్యాప్సిల్స్ అందులో వేయండి. వేసి బాగా కలిపి వీటిని ఈ క్యాప్సిల్స్ పైన పైన అవన్నీ తీసేయండి. ఎందుకంటే దీనికి కూడా ఆయిల్ పవర్ అనేది ఉంటుంది. సో ఈ వాటర్ని మగ్గులో తీసుకున్న వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని స్నానం చేసే వాటర్లో కలిపి పిల్లలకు స్నానం పోయండి. వేస్ట్ కాకుండా ఉంటుంది. పిల్లలకి ఏంటంటే జలుబు ఉన్నా కూడా తొందరగా తగ్గుతుంది దాంతో. అండ్ ఈవెన్ మాయిశ్చరైజర్ కూడా అందుతుందండి. ఆయిల్ లైట్గా ఆయిల్ ఉంటుంది కాబట్టి సో చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే, ఆల్రెడీ నేను అన్ని 20 క్యాప్సూల్స్ వేసాను కదా, కలర్ కూడా మనకు తెలిసిపోతుంది అండ్ స్మెల్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ బాటిల్లో నార్మల్గా మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైతే పిల్లలకు జలుబు ఉందో లేదంటే పెద్దలకు జలుబు ఉన్నా కూడా ఇది యూస్ చేయొచ్చు. ఆయిల్ అనేది వాళ్ళకు ఛాతీకి, నెక్కి, వీపుకి, అలాగే కొంచెం మాడుకి, లైట్గా ఫోర్ హెడ్కి, అండ్ అంతేకాకుండా పిల్లలకు చెవి నొప్పి లేచినా కూడా ఈ ఆయిల్ అనేది ఒక 2-2 డ్రాప్స్ వేసి కాటన్ పెట్టారనుకోండి, చెవి నొప్పి కూడా తగ్గిపోతుందండి. అంతేకాకుండా లైట్గా చెవిలో కూడా ఆయిల్ రాయడం వల్ల చల్లగాలి ఏదైతే ఉంటుందో ఇప్పుడు వింటర్లో మనకు ఈ గాలి అనేది పోకుండా ఇది మనకు కాపాడుతూ ఉంటుంది పిల్లలను. అంటే ఈ చలి జనరల్గా జలుబు రాకుండా చేస్తుంది. సో ఇదండి, చూడండి మనకు చాలా రోజులే వస్తుంది ఆయిల్ అనేది కూడా. సో ఇది స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఎలాంటి నష్టం లేదండి, ఎన్ని ఇయర్స్ అయినా ఉంటుంది. సో దీన్ని యూజ్ చేయండి ఒకసారి. అంతేకాకుండా స్టీమ్ తీసుకునే టైంలో కూడా మీరు కొన్ని డ్రాప్స్ ఒక 5 to 6 drops అలా వేసుకొని, అంటే క్వాంటిటీ ఎలా క్వాంటిటీ తీసుకుంటారో క్యాప్సిల్స్ దాన్ని బట్టి మీరు చూసి డ్రాప్స్ వేసుకొని కూడా స్టీమ్ తీసుకోవచ్చు, పిల్లలు కానీ పెద్దలు కానీ. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.